బిగ్ బాస్ సీజన్ 8లో సెకండ్ ఫైనలిస్ట్గా వెళ్ళడానికి అనేక రకాల బిగ్ బాస్ టాస్క్లు పెడుతూ బిగ్ బాస్ ఆడియన్స్ని ఎంతగానో ఎంటర్టైన్మెంట్ చేసుకుంటూ రావడం జరుగుతుంది బిగ్ బాస్. అయితే స్టార్ మాల ప్రోమో చూసుకున్నట్లయితే బిగ్ బాస్ సీజన్ 8లో సెకండ్ ఫైనలిస్ట్గా అడుగు పెట్టడానికి బిగ్ బాస్ హౌస్లో మరొకసారి టాస్క్లు పెట్టడం అయితే జరుగుతుంది. అయితే ఈ టాస్క్లో ఎలా అయినా గెలవాలని నిఖిల్ గౌతమ్కి చాలా ఫైర్ అయితే గేమ్స్ ఆడుతున్నారు, చాలా ఫైర్తో. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్యన గొడవ ఈ వారంలో చాలా హైలైట్గా నిలిచింది ఇద్దరి మధ్యన. అందుకే ఎలా అయినా టాస్క్లో గెలిచి ఆడియన్స్ మనసులు గెలవాలని చాలా కసితో గేమ్ అయితే ఆడుతున్నారు గౌతమ్, నిఖిల్. అయితే సెకండ్ ఫైనలిస్ట్గా అవ్వడానికి ఈ వారంలో ఇస్తున్న టాస్క్ ఏమిటంటే బ్యాలెన్స్ టాస్క్. రెండు వైపులా అయితే బరువులు ఏలాడదీసి ఉంటుంది. ఆ బరువును ఎవరైతే బ్యాలెన్స్ చేసుకుంటూ లాస్ట్ వరకు ఉంటారో వాళ్ళే ఈ టాస్క్లో విజేతలుగా నిలిచి అయితే సెకండ్ ఫైనలిస్ట్గా వెళ్ళడం అయితే జరుగుతుంది. అయితే ఈ కంటెస్టెంట్స్ని జంటలుగా విడదీయడం జరిగింది. నిఖిల్ ప్రేరణ ఒక జంట అయితే, గౌతమ్ నాబిల్ ఒక జంట, రోహిణి విష్ణుప్రియ ఒక జంట అయితే ఈ జంటలకు అయితే ఈ విధంగా అయితే టాస్కులు పెట్టడం జరిగింది. అలా ఆ బ్యాలెన్స్ బరువుల్ని అయితే ఎక్కువసేపు ఎవరైతే ఆ బరువులు అయితే బ్యాలెన్స్ చేసుకుంటూ ఉంటారో వాళ్ళు ఈ టాస్కులు విజేతలుగా నిలిచి బిగ్ బాస్ హౌస్లో సెకండ్ ఫైనలిస్ట్గా విజేతలుగా నిలుస్తారు అంటూ బిగ్ బాస్ తెలియజేసుకుంటూ రావడం జరిగింది. అయితే మొత్తానికి ఈ టాస్క్లో నిఖిల్ విజయం సాధించి అయితే సెకండ్ ఫైనలిస్ట్గా అయినట్లుగా అయితే తెలుస్తుంది మొత్తానికి బిగ్ బాస్ హౌస్లోని.